వైసీపీ ప్రభుత్వ అరాచకాలకు జత్వాని ఉదంతం ఒక నిదర్శనమని టీడీపీ నేత buddha venkanna అన్నారు. విజయసాయిరెడ్డి శాంతి వ్యవహారం చూశాం, గంట అరగంట మంత్రులు ఏమన్నారో చూశాం. ఇప్పుడు సకల శాఖ మంత్రి చేసిన దారుణం చూస్తున్నాం. జగన్ పాలనకి చంద్రబాబు పాలనకి ఎంత తేడా ఉందో చూడండి. జగన్ వారి మంత్రులు చేసిన అరాచకాలు దారుణాలు అన్ని ఇన్ని కాదు. ఆడుదాం ఆంధ్ర అని అన్ని కోట్లు దోచుకున్నారు. ఆడుదాం ఆడవాళ్లతో అని అమాయక మహిళల జీవితాలను నాశనం చేశారు.
అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గొంతు ఇప్పడం నాకు అలవాటు. ఈ కేసులో ఆనాటి డీజీపీ, ఆనాటి విజయవాడ పోలీస్ కమిషనర్ను కూడా అదుపులోకి తీసుకొని విచారణ జరపాలి. జరిపితే ఇంకా వాస్తవాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఆమె ఒక సినీ విషయాలు కూడా చాలా ఉంటాయి. అందుకే ఆమె సిబిఐకి రిఫర్ చేయమని చెప్పారు ఈ కేసుని. మరి ఈ కేసులో ఇంకా ఆమె ఎన్ని నిజాలు చెప్పాలో. మరి నిన్నే ఒక ప్రత్యేక బృందం బాంబే బయలుదేరడం జరిగింది. ఈ కేసుని ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు ప్రభుత్వం.
ఇప్పుడు నటి జత్వాని కేసులో ఐపీఎస్ అధికారుల పాత్ర ఆందోళన కలిగిస్తుంది అని అన్నారు. కుక్కల విద్యాసాగర్ కేసు పెడితే ఐపీఎస్లు పరుగులు పెట్టారట. చీటింగ్ కేసులో పోలీసులు అంత త్వరగా స్పందించడం అభినందనీయం. మరి ఇతర కేసుల్లో ఇలా ఎందుకు దర్యాప్తు చేయట్లేదు అని అన్నారు. సజ్జల కనుసన్నల్లో ఈ వ్యవహారం మొత్తం నడిపారు. ఆనాటి డీజీపీ కూడా ఈ ఘటనకు బాధ్యత వహించాలి. విద్యాసాగర్, సజ్జల రాజేంద్ర ప్రసాద్ రెడ్డి, కాంతి రాణా టాటాలను అదుపులోకి తీసుకోవాలి. జగన్ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. చివరకు కాకీలు కూడా కర్కశంగా వ్యవహరించారు. అమ్మాయి జీవితం నాశనం చేసిన వారందరినీ కఠినంగా శిక్షించాలి.
తప్పు ఎక్కడ జరిగినా శిక్షించడానికే ఈ కూటమి ప్రభుత్వం. ఇది రాష్ట్ర పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకనే కుక్కల విద్యాసాగర్తో పాటు సజ్జల రామకృష్ణారెడ్డిని, అలాగే ఆనాటి డీజీపీ డీజీపీ ఆ రోజు రాజేంద్రనాథ్ రెడ్డి, అలాగే ఆ రోజు విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటాని అదుపులోకి తీసుకొని విచారించాల్సిందిగా కోరుతున్నాను.